మహానంది క్షేత్రంలో గోశాల ప్రాంతంలో మళ్లీ చక్కర్లు కొట్టి కలకలం సృష్టించింది చిరుత. ఈ దృశ్యాలు సీసీ ఫుటేజ్ లో నమోదయ్యాయి. నాలుగు రోజుల క్రితం తెల్లవారుజామున గోశాల ప్రాంతంలో చిరుత సంచరించింది. దీంతో అప్రమత్తమైన ఆలయ అధికారులు ఆ ప్రాంతంలోకి భక్తులు, స్థానికులు వెళ్లకుండా బారికేడ్లు పెట్టి అలర్ట్ గా ఉండాలని మైకులో ప్రకటించారు. ఈ ప్రాంతాన్ని సందర్శించిన గోశాలను ఖాళీ చేయాలని ఆదేశించారు. Tiger project field director B N N Murthy, deputy director Anurag Menon. ఇంతలో చిరుత సంచరించడంతో ఆవును భయంతో వణికిపోయాయి. కాపలదారులు పరుగులు తీశారు. పచ్చర్లలో చిరుత సంబంధించినట్లే గోశాల ప్రాంతంలో బోన్లు పెట్టి చిరుతను బంధించాలని డిమాండ్ చేస్తున్నారు స్థానికులు.
ఇవాళ వేయలే. మూడు రోజులు.
అట్లని కాదు.